రోజు ఆచారం. అన్ని చర్చలు ఏసయ్య పుట్టినరోజు పండుగ చేసుకుంటాళ్ళు, రూఫసయ్య గారు మనం కూడా చేసుకుందాం. పైన స్టార్ కట్టడం, కరెంటు పోతే అది కనబడదు. ఒక్క స్టార్ కనబడినందుకు యేసుప్రభు పుట్టినరోజున మన ఊళ్ళో మొత్తం స్టార్లే కనబడతాయి. పైన స్టారు, లోపట బారు, ఇంట్లో వారు, తెల్లారులేస్తే పోరు. ఇది పైన స్టార్ కట్టుకుంటారు, లోపల బారు నడుపుతారు, ఇక లోపల తాగుడిగా. ఎక్కడుంది బైబిల్లో ఇంటి పైన స్టార్ కట్టమని? ఎక్కడుంది బైబిల్లో ఇంటి పైన స్టార్ కట్టమని? లేదు. ఆచారం, సాంప్రదాయాలు, ఆచారాలు సాంప్రదాయాలు. ఈ ఆచారాలు సాంప్రదాయాలతో నువ్వు దేవుని ఆరాధించినవనుకో, ఆల్రెడీ చెప్పాడు అది వ్యర్థమైన ఆరాధన. ఆ ఆరాధన నేను అంగీకరిస్తలే నేను. హల్లెలూయా. కయీను ఆరాధించాడు దేవుణ్ణి, కయీను దేవునికి అర్పణిచ్చాడు. తను పండించిన పంటలోని పంటనంతా తీసుకొచ్చి దేవునికి అర్పణించాడు. కానీ దేవుడు అన్నాడు, నీ అర్పణ నేను అంగీకరిస్తలేను. ఎందుకు? అది వాక్యానుసారమైన ఆరాధన కాదు, అది సత్యము యొక్క ఆరాధన కాదు అది. కానీ అదే ఏబేలు చేసిన ఆరాధన. తను తొలుచులుగా పుట్టిన ఒక గొర్రెపిల్లను తీసుకొచ్చి ఎప్పుడైతే దేవునికి వధించాడో, దేవునికి అర్పణిచ్చాడో, ఎందుకు ఆ గొర్రెపిల్ల రాబోతున్న యేసుక్రీస్తు గొర్రెపిల్లకు సాదృశ్యంగా ఉన్నది. లోక పాపాలను మోసుకపోయే దేవుని గొర్రెపిల్లైన యేసుక్రీస్తుకు ఛాయగా నీడగా ఉన్నది ఏబేలు తీసుకొచ్చిన గొర్రెపిల్ల. అందుకే ఏబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు. ఎందుకంటే అది వాక్యానుసారంగా ఉంది కాబట్టి. ఇక్కడ అర్పణ అర్పించడం ముఖ్యం కాదు, నువ్వు అర్పించే అర్పణ ఆరాధన అది వాక్యానుసారంగా ఉండడం ముఖ్యం, అది సత్యములో ఉండడం ముఖ్యం. అది నన్ను ఆరాధించేవారు ఆత్మలోను సత్యములోను ఆరాధించాలన్నాడు ఆయన. సత్యమనగా ఏమిటి? వాక్యమై ఉన్నది. సత్యమనగా ఏమిటి? వాక్యమై ఉన్నది. యేసే స్వయంగా చెప్పాడు అక్కడ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, సత్యము నీ వాక్యమే సత్యమై ఉన్నది అని ఆయన. నీ నువ్వు అబద్ధముతో అంటే వాక్యములో లేని దానితో, సత్యములో లేని దానితో నువ్వు ఆరాధన చేస్తే అది అబద్ధపు ఆరాధన. అది దేవునికి నిజమైన ఆరాధన కాదు, అది దేవుడు అంగీకరించే ఆరాధన కాదు. దేవుడు దాన్ని వ్యర్థమైన ఆరాధనను పిలిచాడు ఆయన. అందుకే నీ ఆరాధన ఖచ్చితంగా ఆత్మలోనూ సత్యములోనూ ఉండాల.